నమస్కారం, నా పేరు శ్రీహరి. ఈరోజు మన కొత్తపల్లి గ్రామంలో మన ఎల్ టూ why Malyadri గారి పొలంలో A T M model A T M model plus A grade model వేయడం జరిగింది. ఈరోజు రెండు వరుసలు వచ్చేసి మిర్చి వేయటం జరిగింది. తర్వాత మధ్య మధ్యలో ఎర్ర పంటగా బంతి వేసుకోవటం జరిగింది. ఒక వరుసలో మొక్కజొన్న వేసుకోవటం జరిగింది. తర్వాత మళ్ళీ రెండు వరుసలు వంగ వేయటం జరిగింది. తర్వాత మొక్కజొన్న పెట్టుకోవటం జరిగింది రక్షక పంటగా. తర్వాత వచ్చేసి అక్కడక్కడ బంతి వేసుకోవడం జరిగింది. మళ్ళీ రెండు వరుసలు క్యాబేజీ, కాలీఫ్లవర్ రెండు వరుసలు వేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనకున్న కూరగాయలు, గడ్డ జాతి, తీగ జాతి, ఆకుకూరలు అన్ని రకాల పంటలు ఈ ఇరవై సెంట్లలో ఈరోజు వేసుకోవటం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మాకు ఎర్ర మాధవరావు వచ్చి సహకరించడం జరిగింది. ఆయన కషాయాలు, ఘనజీవామృతం, ద్రవజీవామృతం గురించి ఇక్కడ రైతులకి ముఖ్యంగా వివరించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క రైతు ఈ విధంగా ఒక రకం పంట కాకుండా మనకి మిర్చి రకం, మిర్చి ఇవేంటంటే పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయల పంట. అలాగే నెక్స్ట్ వరుస కూడా మిర్చి వేసుకోవటం జరిగింది. అలాగే మనం ప్రతి వరుసకి ఎర్ర పంటగా బంతి వేసుకోవటం జరిగింది. అలాగే ప్రతి రెండు వరుసల తర్వాత మొక్కజొన్న మొక్కజొన్న వేసుకోవటం జరిగింది. ఏంటంటే ఇప్పుడు మనం రెండు వరుసలు మిర్చి, అక్కడక్కడ ఎర్ర పంటగా బంతి, తర్వాత మొక్కజొన్న, తర్వాత వచ్చేసి క్యాబేజీ, ఆడ క్యాబేజీ, ఈ వరుస కాలీఫ్లవరు, తర్వాత వచ్చేసి టమోటా టమోటా. అలాగే మనం ఏంటంటే ప్రతి ఇరవై సెంట్లలో ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల పంటలు వేసుకొని వాటికి మన ఇళ్ళల్లో చిక్కే ఆకులు, అలములు, ఆవు మూత్రం, ఆవు పేడతోటి కషాయాలు చేసుకొని అందరు స్ప్రే చేసుకోవాలి. ఈ ఇప్పుడు మన జిల్లాలో మనకి కొత్తపల్లి గ్రామంలో ఎర్ర మాధవరావు అనే రైతు, ఎర్ర మాధవరావు అనే ఆయన దగ్గర ఈ కషాయాలన్నీ మనకి అందుబాటులో ఉంటుండే. ఎవరైనా సరే వచ్చి తీసుకోబోయి డబ్బులు లేని పోయిన లేని పక్షంలో కూడా అతను మనకి ఇస్తున్నాడు. తర్వాత మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు తెచ్చి అతనికి ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ ఆయన కాడున్న కషాయాలన్నీ ఉపయోగించుకోవాలి.
మన ఎర్ర మాలేద్రి వేసినట్టు ప్రతి ఒక్కరూ ఉన్న పది సెంట్లు కానీ ఇరవై సెంట్లు కానీ ఒక అరెకరా కానీ కూరగాయలు ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల పంటలు పండించుకోవాలని ఈ విధంగా మన రైతులందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం. అలాగే మనకి చెప్పిన విధంగా రెండు రెండు వరుసలు బెండ, రెండు వరుసలు వంగ, రెండు వరుసలు టమోటా, రెండు వరుసలు మిర్చి, రెండు వరుసలు క్యాబేజీ, రెండు వరుసలు కాలీఫ్లవరు, రెండు వరుసలు వచ్చేసి టమోటా, రెండు వరుసలు వచ్చేసి వంగ, రెండు వరుసలు వచ్చేసి బెండెత్తనాలు పెట్టుకోవటం జరిగిందండి. అలాగే రెండు వరుసలు చిక్కుడు, రెండు వరుసలు చిక్కుడు అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేసుకోవటం జరిగింది రక్షక పంటగా. మనకి ఎర్ర మాలేద్రి గారు ఇక్కడ మిర్చి నారు పోసుకోవటం జరిగింది. ఈ మిర్చి నారుని ఎవరన్నా కావాలి రైతులు కావాలంటే ఎర్ర మాలేద్రిని కాంటాక్ట్ అయితే ఆయన మిర్చి నారు ఇస్తారు. నువ్వేస్తే భలే మంచిది.
మీ నీళ్ళు పెట్టుకుంటా.
అవి బెండ. ఎప్పుడైనా మనకి ఏదైనా కిచెన్ గార్డెన్ కానీ ATM model కానీ వేసుకునేటప్పుడు ఒక తాడు తీసుకొని తాడు సహాయంతో చక్కగా లైన్లు వచ్చేటట్టు చేసుకోవాలి. చుట్టూ గట్లు వేసుకోవాలి. ఈ గట్ల మీద తీగ జాతి కాకర, బీర, సొర, దోస ఈ విధంగా నాలుగు తీగ జాతులు వేసుకొని మనం అంచులకి అల్లించుకోవాలా, ఏమైనా కర్రలు కట్టుకొని అల్లించుకోవాలా. ఇంకోటి ఏంటంటే బెండ, చిక్కుడు, మళ్ళా ఈ వరుస వచ్చేసి మొక్కజొన్న వేస్తాం రక్షక పంటగా. మనకి ప్రధాన పంటలో బంతి మొక్క వేసుకుంటే ఇది ఎర్ర పంటగా చాలా ఉపయోగపడుద్ది. ఈ బంతి పంట ఏం చేస్తుందంటే ఉదయాన్నే ఆరు లోపల సూర్యుడు అస్తమించ సూర్యుడు ఉదయించక ముందు ఈ బంతి మీద వస్తే మనకి ప్రధాన పంటకి హాని చేసే పురుగు దీని మీద గుడ్డు పెట్టద్దు. దానివల్ల ప్రతి ప్రతి ప్రధాన పంటలో ఎర్ర పంటగా బంతి వేసుకోవాలి. ఈ మొక్కజొన్న వేసుకోవటం వల్ల మనకి రక్షక పంటగా చాలా ఉపయోగపడుద్ది. మనకి బార్డర్లో బా బిఎస్ఎఫ్ పోలీసులు ఏ విధంగా సేవ్ చేస్తారో ఆ విధంగా ఈ మొక్కజొన్న పక్క పంటలో పురుగు మందులు పిచికారీ చేసినప్పుడు పాక్షిక పంట సేవ్ చేస్తుంది. అందువల్ల ప్రధాన పంటలో ప్రతి ఒక్కరూ బార్డర్లో ఈ మొ ఈ మొక్కజొన్న వేసుకోవాలని ప్రతి ఒక్క రైతుకి చెప్పడం జరుగుతుంది.
పెట్టాం మడ్డి అంతా అడుగును పెడుతున్నాము.
అబ్బే
ఉమ్, అని ఒక కవిత ఏంటి అమ్మాయి?
ఆవు మూత్రం ఇరవై లీటర్లు.
ఎన్ని పోస్తున్నాము? ఇరవై లీటర్లు. ఆ, తర్వాత
పేస్ట్ పచ్చిమిర్చి
పచ్చిమిర్చి కేజీ,
తెల్లగడ్డ ఎంతమ్మా?
ఒక కేజీ, తెల్లగడ్డ ఒక అర కేజీ, పొగాకు ఒక కేజీ
ఉమ్. ఆ. ఆ.
వేసి మరిగించాలి.
రాను కొద్దిగా బాగా మరిగి అదేంటిది అది వేసేదా?
పొగాకు.
ఉంది ఉంది ఇంకా.
తీసుకురమ్మా, తీసుకుని అదే కేజీ వేయండమ్మా
అది కే కేజీ ఉండదు సార్ అది. నేను
ఇంకా ఇంకా ఉందనా
బాగా.
వెయ్యాల.
తీసుకురమ్మంటే అందుకే బస్తా బస్తా చేస్తానమ్మా.
ఉంది అన్న ఫోటో.
మళ్ళీ నిలబడి నాకు తీసుకుంది.
బెల్లం పాకం అవదంలే.
ఇట్లు ఇట్లు తిప్పన్న, ఇట్లు తిప్పు.
ముందు అదే
చేతలు చేయమ్మా. పచ్చిమిర్చి,
మంత్రి అదేంటిది వేసేదా?
ఉల్లిపాయలు,
ఉల్లిపాయ,
తెల్లగడ్డ,
తెల్లగడ్డ,
ఎన్నికి ఎన్నమ్మా తెల్లగడ్డలు వేసింది?
అర కేజీ
ఎల్లుల్లి ఎల్లుల్లి
ఎల్లుల్లి
లాగిది
ఇట్లా పేస్ట్ చేసుకోవాలా.
తీసే
ఇది కూడా మ్యాక్సిమంగా మీరు రోల్లో దంచుకోవాలా. మిక్సీకి వేసినా రోల్ వేసినారమ్మా.
మిక్సీ
సహజంగా
వెంకటేశ్వర
కానీ
పచ్చిమిర్చి కిలో.
అదే ఇది అసలు నువ్వు గమ్ముకుంటావా?
నేను ఇంటికి పోయి ఆయిల్ వేసి కడుక్కుంటాలే.
కొంచెం ఆవుమూత్రం ఉంటే పోసి అల్లాడిసినారు రెండు పోయింది. కొద్దిగా ఆవుమూత్రం వేసి
ఫోన్లన్నీ పక్కనే
ఏం తయారు చేసి ఇది దాంతో సమానం, అగ్గితో సమానం.
తీస్తున్నాం కదా, బాగా అందరూ వచ్చేటట్టుగా నీట్గా అట్లా తీసి.
దీన్ని వాడుకోవాలి. ఇది ఎప్పటికి తయారవుతుంది?
పసుపు రాజ్యం అనుకుంటున్నా. ఇంకొకటి సుధాదేవి, సుధాదేవి సుధా పప్పు చిట్టి.